మనకి పునర్జన్మ లేదంటారు. మీకు పునర్జన్మ లేదు అన్న వాళ్ళందరికీ మనం చెప్పవచ్చు, ఈరోజు మనం ఉదయం లేచి పడుకుంటున్నాం, కానీ రాత్రి మీరు పడుకొని నిద్రపోతుంటే తెల్లారి మిమ్మల్ని లేపుతున్నది ఎవరు? ఈశ్వరుడు. మీరు గాఢ నిద్రపోతున్నప్పుడు పక్కన మన వాళ్ళు వచ్చి నాలుగు సార్లు తట్టినా లేలేము. కానీ అదే మన శరీరం యొక్క బడలిక తగ్గిపోయాక మనకంటూ స్పృహ వచ్చి మనమే నిద్రలేస్తున్నాం. కానీ మనమే నిద్రలేయట్లేదు, ఈశ్వరుడు నీలో చైతన్య రూపంలో ఒరే లేరా, లేచి పళ్ళు తోముకో, కాఫీ తాగమని చెప్తున్నాడు. ఒకవేళ అలా చెప్పలేదు అనుకోండి, మనం ఆ జన్మకి ఆ నిద్రపోలేదు. కానీ ఈ పిల్లవాడు అంటున్నాడు, అలా అలా నిద్రపోయే కాడికన్నా కాశీలో వచ్చి మహాశ్మశానంలో దీర్ఘ నిద్రపోతే అంటే మరణం. దీర్ఘ నిద్ర అంటే కాశీలో మరణం అనేది ఇక మళ్ళా గర్భవాసంలోకి వెళ్ళి ఆ తొమ్మిది నెలలు మళ్ళీ అక్కడ నిద్ర చేయాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. అమ్మల వల్ల జ్ఞాన వైరాగ్యం కలిగిన శివ కుటుంబం నుంచి వచ్చిన బ్రహ్మ జ్ఞానము అంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ నిజంగా మన కాశీలో మరణం పొందేటువంటి అదృష్టం మనకు ఉంది అనుకుంటే జగన్మాత అయినటువంటి ఆ జగన్మాత కుటుంబం అంటే ఎవరు? శివపార్వతులు. వీళ్ళ యొక్క కుటుంబంలోని వాళ్ళందరూ వచ్చి మనకి తారక మంత్రం, ఏ మంత్రం చెప్తారంటే మనకి ఎన్నో కోట్ల మంత్రాలు ఉన్నాయి, ఎన్నో కోట్ల శ్లోకాలు ఉన్నాయి, ఎన్నో అష్టకాలు ఉన్నాయి, ఇవన్నీ వద్దురా, నేను ఒక్క తారక మంత్రం చెప్తాను, ఇక మొత్తం వదిలేసి నాలోకి వచ్చాయని చెప్పడం అంటారు. ఏ పూర్వ పుణ్య జన్మ అనుగ్రహమో ఈ యొక్క